హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి UndavalliCaves దగ్గర అయితే ఉన్నాం. ఈ ఉండవల్లి వచ్చేసి విజయవాడకి దగ్గరలోనే ఉందండి. మనకి మంగళగిరి నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ యొక్క ఆలయం ఏంటంటే, ఈ కేవ్స్ని ఏంటంటే ఆ సాటర్డే సండే రోజులైతే ఎక్కువ మంది జనం అయితే వస్తూ ఉంటారు. అయితే చూడండి, చాలా అంటే చాలా డెవలప్మెంట్ అయితే చేశారు, ఒకప్పటిలాగా అయితే లేదు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి లోపలికి రావడానికి అయితే ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది, ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియో తీసేటప్పటికి అది మీ తర్వాత ముందు ముందు అయితే పెరగొచ్చేమో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఏంటంటే ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు వాటర్ ఫెసిలిటీసు, త్రాగునీరు కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, ఇవన్నీ అయితే ఇక్కడ కట్టించారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. చూడండి, ఎవరైనా సరే అది ఏంటంటే ఇక్కడ పార్కులాగా కూడా అంత సీన్ చాలా గ్రీన్గా నీట్గా అయితే చేశారు. కానీ మనం ఏంటంటే ఇక్కడ మెయిన్ ప్రసిద్ధి చెందింది అంటే పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి పాన్పు పైన ఆదిశేషునిపై పడుకొని ఉండటం అనేది ఈ యొక్క కేవ్స్లో అయితే మనం చూస్తాం, ఈ యొక్క గుహలలో అయితే చూస్తాం. ఏంటంటే ఈ యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ ఒకే రాతి పైన మనకి అక్కడ కనిపిస్తున్న దూరంగా ఒకే రాతి పైన అయితే ఈ యొక్క నాలుగు గుహలను అయితే చెక్కబడ్డది. ఇలాంటివి ఏంటంటే దాదాపు కొన్ని సంవత్సరాలు అయితే పడతాయండి. దాదాపు మనకిప్పుడు మనం ముందు వీడియోలలో చూసుకుంటే, మనం ముందు వీడియోలలో భైరవ కోన అయితే చూసాం కదా. భైరవ కోనలో ఏంటంటే మనకి దాదాపు యాభై సంవత్సరాల పాటు అయితే ఆ యొక్క గుహలను అయితే చెక్కారు ఒకే రాతి పైన. అదేవిధంగా ఇక్కడ కూడా అలాగే అదేవిధంగా అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఒకదానిపైన ఒకటి ఇలాగ నాలుగు అంతస్తులు అయితే చెక్కారు. అక్కడ మనకేంటంటే ఎనిమిది ఆలయాలు ఒకే గుహలు, ఒకే రాయికి ఎనిమిది ఆలయాలను అయితే శివలింగాలతో పాటు విష్ణు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను అయితే ఒకే ఆలయంలో ఎనిమిది ఆలయాలకైతే చెక్కబడ్డాయి అక్కడ. సో ఇక్కడ ఏంటంటే మనకి అదే విధంగా అదే తరహాలో అయితే ఒకే రాతికి ఇలాగ చెక్కబడటం అనేది అది మన భారతదేశంలోనే మన యొక్క కళా నైపుణ్యం కావచ్చు, శిల్పులకి అప్పట్లో ఉన్న వాళ్ళకి ఎంత నైపుణ్యం ఉందో అంటే ఇప్పుడున్న వాళ్ళము ఏదో ఒక మిషనరీలతోనో లేకపోతే ఏదైనా చేయొచ్చు. కానీ అప్పట్లో ఉన్న వాళ్ళు అసలు ఇలాగ ఒక చెక్కడం అనేది మనం మన యొక్క ఇప్పటికీ మనం చెప్పుకోవడానికి మన సంస్కృతికి ఇలాంటివి చాలా చిహ్నాలుగా అయితే కనిపిస్తుంటాయి. కానీ ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ఈ యొక్క గుహలకు ఎవరు కానీ ఇప్పుడు ఏంటంటే భక్తులకి ఇక్కడ అసలు అనంత పద్మనాభ స్వామి యొక్క ఆలయం ఉందని కూడా ఎవరికి తెలియదు. చాలామంది ఏంటంటే జస్ట్ ఏంటంటే ఇది ఆదివారం పూట సరదాగా వచ్చి కూర్చొని వెళ్ళొచ్చామో అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం ఈ యొక్క చూడండి, అసలు మనం గమనిస్తే మన మన పూర్వీకులు కావచ్చు, మన భారతదేశానికి సంబంధించిన ప్రతిదీ ఒక చిహ్నంగా అయితే చూడండి మనం. ఇక్కడ పురావస్తు శాస్త్రానికి సంబంధించినవి కావచ్చు. ఇది ఆల్రెడీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కిందే ఉందండి ఇదంతా. అందుకే ఇప్పటికీ మనం ఏంటంటే వాళ్ళ కింద ఉన్నాయి కాబట్టి మనం కొన్ని ఆలయాలను అయితే మనకి ఇప్పటికీ చూసుకోవడానికైతే మన కళ్ళ ముందు అయితే కొద్దిగా గుర్తులుగా అయితే ఉన్నాయి. అదే మామూలుగా అయితే కనీసం ఆ గుర్తులు కూడా మనకు ఉండే కావద్దు కావచ్చు. ఈ కింద గుహలలోకి వెళ్దాం అనుకున్నామండి లోపలికైతే, కానీ మీకు అర్థమయ్యే ఉంటుంది లోపలైతే మనం వెళ్ళేదైతే కాదు, మనం షూట్ చేయలేము అక్కడ. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల చాలా మనం చూసినప్పుడు చాలా చాలా చోట్ల కొండవీడు కావచ్చు, అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులే, కోటప్పకొండ కావచ్చు, అలాంటి కింద కిందగా ఏంటంటే కొంతవరకైనా కనీసం కొన్ని విధాలుగా ఈ ఒక్క చోట మనకేంటంటే ఖాళీ ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఈ ఒక్క చోట తీశాను. ఇక్కడంటే చాలా ఇది అడ్డం పెట్టారు కాబట్టి గబ్బిలాలు అలా ఉంది. ఇది ఒక సొరంగం లాగా అయితే ఉందనుకుంటున్నా. సో ఇక్కడి నుంచి ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే అప్పట్లో చెక్కిన వాళ్ళు ఏంటంటే వాటి గురించి తెలిసింది వాళ్ళకొక్కరికి మాత్రమే తెలిసి ఉండాలి. మనలో ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎవరికి వీటి గురించి అయితే అంతగా తెలియదు కదా. సో మనం ఏంటంటే ఇక్కడ ఉన్న చరిత్రలో మాత్రం కొంతవరకు మనకి ఏదైతే పుస్తకాలలో కావచ్చు, వీటికి సంబంధించి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పింది కావచ్చు, వాటి వరకు మాత్రం మనకు తెలుసు. చూడండి, ఒకే రాతికి ఎక్కడా కూడా మీరు చూసుకోండి, కనీసం ఎంత కూడా రెండు రాళ్ళ మీద అలాగండి ఒకే రాయి పైన ఇదంతా చెక్కారండి. చూడండి, మనం రెండో అంతస్తుకి అయితే ఇప్పుడు వచ్చాం. రెండో అంతస్తులో చూడండి ఎలా ఉంది అసలు, ఆ కళ అనేది ఉట్టిపడుతూ ఉంది. ఇదిగోండి చూడండి, ఇదంతా రెండో అంతస్తు, ఒక పెద్ద హాల్ లాగా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా స్వామివారి విగ్రహాలు అవన్నీ ఉన్నాయండి. ఇక లోపలికి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాం మనం. ఇదిగోండి, ఇక్కడైతే ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు. అయితే ఎప్పుడు సెక్యూరిటీ ఉంటారు వాళ్ళైనా ఏం చేస్తారు, ఈ యొక్క సెక్యూరిటీ ఏంటంటే వీటిని కాపాడటం వాళ్ళ బాధ్యత, ఎలా పడితే అలా చేయకుండా ఉండటం వాళ్ళ బాధ్యత. ఇక్కడ స్వామివారి విగ్రహాలు ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే ఒక్కసారి అయితే ఇక్కడి నుంచి అయితే చూసుకుంటూ వెళ్దాం ఒకసారి. ఇక్కడ వినాయకమయ స్వామివారు, అదేవిధంగా అమ్మవార్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. అసలు ఆ నైపుణ్యాన్ని చూడండి మీరు, ఎక్కడ వరకు ఒక చోట వరకు మనకు జాయింట్ అనేది కనిపించదండి. ఇక్కడ కూడా చాలా వరకు అయితే ఇక్కడ కనిపించదు. చూడండి, చిన్న చిన్న విగ్రహాలని ఎంత బాగా చెక్కారు అసలు. కొన్ని పగలగొట్టారండి, ఆ పైన చూసారా మనకి పగలగొట్టినట్టు, ఆ పైన అదిగోండి అక్కడ పగలగొట్టినట్టయితే ఉంది చూడండి. ఇక్కడ వినాయకమయ స్వామివారు అసలు అసలు ఎంత బాగా అంటే స్వామివారిని చూడండి ఎంత బాగా మలిచారు అసలు. ఇక్కడ వినాయకమయ స్వామివారు ప్రతి మనం ఏ పని చేసినా కానీ ఆయన ఆశీస్సులతోనే ప్రతి పని మనం మొదలు పెట్టాలి. చూడండి, ఇక్కడ ఎలాంటి స్వామివార్ల మూర్తి విగ్రహాలు అయితే చాలా అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసుకుంటే చాలా అంటే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది ఒక ఖాళీ గదిలాగా అయితే ఉంది. సో కొన్నిటికి ఏంటంటే ఇంకా లోపలికి వెళ్ళే కొద్దంటే మనం ఇప్పటికే కొంత స్పేస్ ఉంటేనే మనం ఊరుకొని ఉండ ఉండేటట్టు చేయటం లేదు. ఇక ఇలా లోపలికి ఉందంటే అసలు దాన్ని ఎలా వాడతారో కూడా మనకి అంతుపట్టదు. అలాగైతే ఉంది పరిస్థితి. అందుకని చెప్పేసి వాళ్ళు కొంత ఏంటంటే కొంతవరకు మాత్రమే పర్మిషన్ అయితే ఇస్తున్నారు. వాళ్ళు చేసేది ఏంటంటే ఈ యొక్క వీటిని కాపాడాలి, వీటిని మన నెక్స్ట్ జనరేషన్లకి అందరికీ వీటిని అలాగా చూపించాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇలా చేశారు. చూడండి అసలు అలా ఎంత బాగా అంటే ఎంత బాగా చెక్కారంటే అసలు ఈ ఆలయాన్ని అయితే చూడండి. ఇదిగోండి విగ్రహాలు చూడండి అసలు ఎంత బాగా చెక్కారనేది. అసలు ఇది మన హస్తకళ అంటే చేతికళ అనేది, చేతితో అనేది మలచడం అనేది అసలు నిజంగా మనం ఎంతో గొప్ప ఎంతో పుణ్యం చేసుకుంటే ఇలాంటి శిల్పాలని కావచ్చు అసలు ఎంత బాగా అంటే ఎంత బాగా చెక్కారు. ప్రతి ఒక్కరు ఏంటంటే గుంటూరు వచ్చినా కావచ్చు, విజయవాడ వచ్చిన వాళ్ళు కానీ, అమరావతి వెళ్ళే వాళ్ళు, కోట్లు శైవ క్షేత్రమైన తాళాయపాలెం వెళ్ళే వాళ్ళు కానీ ఈ ఆలయం ఇక్కడ ఈ యొక్క ఆలయం దగ్గర నుంచి అయితే వెళ్తారండి. వీళ్ళంతా చాలామంది అయితే తమిళనాడు నుంచి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారంటే అసలు చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో అసలు నిజంగా ఏంటంటే వాళ్ళు చూశాను అసలు మన ఆలయాల గురించి చాలా అంటే చాలా అక్కడ కూర్చొని చాలామంది టూరిస్టులు అయితే ఇక్కడికి వస్తూ ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఉన్నాడని తెలుసుకొని వస్తుంటే చాలామంది. కానీ మనం ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళం ఏంటంటే వేరే విషయాలు తెలుసుకొని ఇక్కడికి వస్తున్నట్టుంది. అలా అలాగైతే ఇక్కడ అయితే కింద చూస్తే ఎవరైనా సరే అలా అనిపిస్తుందండి. నిజంగా మనం దేవాలయాలని దేవాలయాలు కానీ చాలా వరకు చూడట్లేదు ముందు అసలు అసలు అలాగైతే పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ ఇప్పుడు వచ్చింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే చాలామంది పర్మిషన్లు అడుగుతున్నా కానీ ఆలయాల దగ్గరికి పోయినప్పుడు ఏంటంటే ఎందుకు ఇవ్వట్లేదు అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి ఇలా రీల్స్ తీసుకుంటున్నారండి, ఇలా ఫొటోస్, ఇలా ఏదో అంటే మనం ఒక భక్తితో వెళ్ళాలి. కానీ చూడండి ఇక్కడ ఇక్కడ కూడా ఒక అటైతే అడ్డం పెట్టారు. ఇది కూడా ఒక సొరంగంలాగా చిన్న చిన్న గదుల్లాగా అయితే ఉన్నాయనుకుంటా. వీటి లోపల కూడా ఇంకా ఇదంతా ఒక రాతి పైనే చెక్కారండి. ఎక్కడైతే మీకు విగ్రహ ప్రతిష్టలు అనేవి కానీ లేదంటే ఇదేం లేదండి. తీసుకొచ్చి ఆది శంకరాచార్యులు చూడండి అక్కడ, అంటే అర్థం చేసుకోండి అసలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఇవన్నీ చెక్కినాయండి. మనకి చెక్కిన వాటిలాగా అయితే కనిపించట్లేదు చూడండి అసలు మొత్తం. ఇక్కడ చాలా అంటే చాలా బాగా అయితే చేశారు. ప్రతిదీ మనకేంటంటే కళ్ళకు కట్టినట్టుగా ఒక దీపారాధన చేసి దేవుడి ముందు పెట్టుకోవడానికి కూడా ఇలాగా నిర్వహించారంటే అది మన ఎంతో గొప్పతనం. ఇక్కడే అండి మనకుంది ఆ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క ఆదిశేషుని పైన పవలింపు చేసి ఉండటం అనేది ఇక్కడే చూడొచ్చు మనం. అసలు ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మనం ఇలాంటి ఆలయాలను అయితే దర్శించుకోలేము అనుకుంటాను. ఇవ్వండి పైన పైనుంచి అయితే ఇలా వ్యూ ఉంటుంది.
మీకు ఒకసారి కిందకు చూడండి, అది చూస్తున్న చూస్తున్నారా కింద అది రోడ్డు అండి, మెయిన్ రోడ్డు అది మనకి తాళ్లాయపాలెం నుంచి మెయిన్ రోడ్డు అది వచ్చేసి. ఇగోండి, ఇగో పైన ఏంటంటే పైన ఇంకొకరు రెండు గదులు అయితే ఉన్నాయి. అయితే ఈ వీటిని అన్నిటిని ఏంటంటే ఫస్ట్ మొదట్లో గౌతమ బుద్ధుడు టైంలో ఏంటంటే బౌద్ధ స్తూపంగా వాడారు. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు కానీ వీళ్ళంతా వచ్చిన తర్వాత ఏంటంటే వీటికి ఎంతో ప్రాముఖ్యత అయితే వచ్చింది. చూడండి అక్కడ ఇక్కడైతే ఒక శివుని బొమ్మలాగా అయితే ఉంది, కానీ చేతిలో కాదు ఉంది, సర్పం అయితే ఉంది. వీటికి వివరణ అనేది ఏంటంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంటు హిస్టరికల్గా వాళ్ళకైతే అర్థమవుద్ది అసలు ఇది ఏంటిది అనేది. వీటి గురించి అయితే చూడ అర్థం చేసుకోవాలనుకుంటే మనకేంటంటే చూడగానే స్వామివారికి సిగ, పైన చేతిలో పాము, ఇలా ప్రతిదీ అయితే ఉంది. ఇప్పుడు ఈ గేట్ ఉంది కదా, ఇక్కడి నుంచి అయితే లోపలికి వెళ్తే ఏంటంటే మనకి మెయిన్ స్వామివారి యొక్క ఆలయం. ఇదిగోండి చూడండి అసలు ఎంత అంటే అంత అసలు మనం నిజంగా ఎంతో అదృష్టం అనేది చేసుకొని ఉండాలి అసలు. ఇంత అసలు ఇక్కడే స్వామివారిని మలిచారు అంటే అప్పట్లో కనీసం ఇప్పుడు మనం వస్తే కొద్దిసేపు గాలి ఆడిపోతూనే ఏదోలాగా ఉంది, అసలు కుదరట్లేదు అని నేను చెప్పుకుంటాం. చూడండి అసలు నిజంగా స్వామివారిని ఇలా చెక్కడం అనేది కూడా అప్పట్లో వాళ్ళు ఎంతో నియమ నిష్టలతో ఉండి, అంటే ఒక పని చేసేటప్పుడు దాని మీద శ్రద్ధ అనేది ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనే దానికి స్వా ఇలా నిదర్శనం. చూడండి వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో ఇలాగ చెక్కారు స్వామివారిని. స్వామివారు పౌలింపు సేవలో ఉన్నట్టు మహావిష్ణు చూడండి అసలు. ఇక్కడ పక్కన కూడా గోడలకి తంబుర వాయిస్తున్నట్టు కానీ ఇలాగ కవులు కావచ్చు, ఇలాగ చిన్న చిన్న అయితే విగ్రహాలు అయితే గరుడ గరుత్మంతుడు కావచ్చు, ఇలాగైతే ఉన్నాయండి కొన్ని అయితే చాలా. చుట్టూ ప్రతి ఒక్క స్తంభానికైతే చిన్న చిన్న ఇవిగా అయితే ఉన్నాయి మనకు చూస్తే. ఇవ్వండి ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఇవ్వండి అవన్నీ. వీటి గురించి ఏంటంటే మనకి చరిత్రలో చెప్పుకుంటే దాదాపుగా ఒక ఒక రోజు కూడా సరిపోదండి, అంత చరిత్ర కలిగి. ఎక్కడెక్కడి నుంచో చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకోండి. మీరు అమరావతి వెళ్ళేవాళ్ళు కావచ్చు, తాళ్ళాయపాలెం వెళ్ళేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా దగ్గరలో మంగళగిరి నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చిన వారు కావచ్చు, ఎవరైనా సరే ఇక్కడికైతే వచ్చి అయితే దర్శించుకోండి స్వామివారిని. చూడండి అసలు ఇలాంటి ఏంటంటే మనం మన నెక్స్ట్ జనరేషన్లకి ఇవే అసలు చూపించడానికి అయితే ఉంటుంది మెయిన్.
అసలు వీటి గురించి మనకి ఎంత చెప్పినా కానీ చాలా తక్కువ అనుకోవాలి. అంత బాగా అయితే నే అసలు నిర్మించారు. చాలా అంటే చాలా బాగుంది. శ్రీకృష్ణదేవరాయల టైంలో అన్నీ ప్రతి గుడి చాలా అంటే చాలా అభివృద్ధి చెందినాయి ప్రతి గుడి. కానీ ఇప్పుడున్న కాలంలో ఏంటంటే ఆ గుళ్ళన్నీ కూడా కొంత వరకు నా మామూలుగానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే కొన్ని పాడుపడిపోయి కొన్ని అసలు మనం ఉదయగిరిలో చూసుకుంటే కొన్ని అలాగనే ఉండిపోయినాయి. అసలు వాటిని వాడటం కూడా వాడటం లేదు. కొన్ని ఆలయాల్లో అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు. అలాగా కొన్ని గుళ్ళల్లో స్వామివారి విగ్రహాలు లేవు అసలు, రంగనాయక స్వామి లాగా. ఇదిగోండి ఇదంతా పూర్తిగా అయితే చూడండి. ఫైనల్గా అయితే మనం అయితే ఇంక వీడియో అయితే అయిపోయింది. మరొక వీడియోలో అయితే మళ్ళా కలుద్దాం. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఉండవల్లి కేవ్స్ని అయితే రాండి, పిల్లలతో పాటు సరదాగా గడపండి. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.